ఆంధ్రప్రదేశ్లో కక్షపూరిత రాజకీయాలు చేయబోమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరం బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంతో పనిచేస్తామని స్పష్టం చేశారు. మంగళవారం సాయంత్రం సతీమణి అన్నా లెజినోవా, కుమారుడు అకీరానందన్తో కలిసి పవన్ మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయానికి వచ్చారు. పవన్కు తెలుగుదేశం, జనసేన నాయకులు ఘన స్వాగతం పలికారు. బాణాసంచా కాలుస్తూ, డీజే పాటలతో దరువులు వేస్తూ సందడి చేశారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన పవన్ 21కి 21 అసెంబ్లీ సీట్లు, 2కు 2 లోక్సభ స్థానాలు అందించిన నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జవాబుదారీతనంతో ఉన్న ప్రభుత్వం స్థాపిస్తాం. వైసీపీ పార్టీని భవిష్యత్తులో ఇబ్బంది పెట్టడానికి విజయం కాదు. 5 కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి. అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు. భారతదేశంలో 100కి 100% కొట్టామంటే జనసేన. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అది కానీ మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరంలోపు తీసుకొస్తాను అని మాటిచ్చాం, తీసుకొచ్చి తీరుతాం. ఆ మాట మీకు ఇస్తున్నాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం. నాకు రాజకీయాల్లో డబ్బు అవసరం లేదు. నేను మీకు మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. నేను డబ్బుల కోసం, పేరు కోసం రాజకీయాల్లోకి రాలేదు. మీలాగా నలిగిపోతారు చూసారా ప్రతి ఒక్కళ్ళు. సగటు మనిషి మాకెవడు ఉండడేంటి, నా కులం లేదు, మతం లేదు, నా కష్టాన్ని ఎవరు చూడరేంటని ప్రతి ఊర్లో ఉండే ఒక సగటు మనిషి అనుకుంటాడు. ఆ మనిషి కష్టాలు నేను చూసిన వాడిని, ఆ మనిషికి భుజం కాయడానికి నేను వచ్చాను రాజకీయాల్లో. 2019లో ఓడిపోతే నా మానసిక స్థితి ఎలా ఉందో ఆ రోజున, ఈ రోజు గెలిచినప్పుడు కూడా నా మానసిక స్థితి అలాగే ఉంది. అంతే ధైర్యంతో ఉన్నాను. గెలుపు నాకు బాధ్యత ఇచ్చింది కానీ అహంకారం ఇవ్వలేదు, రాదు. పిఠాపురం పురజనులకి, పెద్దలకి, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, యువతులకి, కదం తొక్కిన యువతకి, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం నాయకులు వర్మ గారికి, వారందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ ఒక్కడిని గెలిపించలేదు, 5 కోట్ల మంది ప్రజల్ని గెలిపించారు మీరు. ఆకాశమంత విజయం ఇచ్చారు మీరు నాకు మా కూటమి ప్రభుత్వానికి. ఇది గుండెల్లో పెట్టుకుంటాం, నిలబడతాం, నిర్మాణాత్మకంగా పనిచేస్తాం. మీ కష్టాలలో మీ ఇంట్లో ఒకటిలాగా నేను ఉంటాను, మీ అందరికీ మాటిస్తున్నాను. ప్రభుత్వం ఎలా ఉండాలి, అధికార యంత్రాంగం ఎలా ఉండాలి, రాబోయే రోజుల్లో మీకు అందరికీ చేసి చూపిస్తాం.